సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. శ్రీ పరిమిన, అదేవిధంగా పిఎసిఎస్ గోవిందు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. దయచేసి అందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాను. మనం ఒక కొత్త చరిత్రను సృష్టించబోతూ ఉన్నాం. ఇకపై జూన్ 4వ తారీఖు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో స్థాపనం నిష్ఫలం భవత్ అన్నారు పెద్దలు. అంటే వేడుక లేని మీ అందరి ఆశయాలు, మీ అందరి సంకల్పాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనటంలో ఏమాత్రం.
భజే శ్యామలం తావతీర్వే దేవతాః తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్త్రీకీర్త ఏ దేవతావ దేవతా నవానాం గ్రహాణం అనుకూల్యత ఫలసి.
వ్యవసాయం దండగ్గా మారకూడదు, లాభసాటిగా ఉండాలని రైతు సంక్షేమే లక్ష్యంగా ఇవాళ చంద్రబాబు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు రైతాంగం తరఫున తీసుకున్నారు. నిన్నటి రోజున ఒకే రోజు 3,200 కోట్ల రూపాయలు రైతుల కోసం వారి ఖాతాల్లో వేశారు. సాలీనా 10,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల రూపాయలు రైతులకి సాధికార కోసం ఇవ్వాలని నిర్ణయం. అలాగే మహిళల కోసం తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అది దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఖర్చు అవుతుంది. అలాగే తల్లికి వందనం కింద 1,80,000 కోట్ల రూపాయలు వారికి మనం పెన్షన్ కింద 1,80,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. ఇవాళ ఏదైతే రైతులకి న్యాయం చేయడం కోసం సహకార వ్యవస్థను బాగు చేయాలని, అలాగే మార్కెట్ యార్డులను పటిష్టం చేసి రైతులు గిట్టుబాటు ధర వచ్చేలాగా, రైతులు దోపిడీకి గురి కాకుండా చూసేదానికోసం కార్యక్రమం ఈ సంవత్సరం చూశారు. రైతుల పంటకి మార్కెట్లో కంటే ఎక్కువ ధర వచ్చేలాగా చేసి వారిని ఆదుకున్నారు. కొన్న వెంటనే డబ్బులు ఇచ్చారు. ఎక్కడైనా వరదల వల్ల, అధిక వర్షాల వల్ల, లేక వర్షాభావాలు దెబ్బతింటే వారికి సహాయం చేశారు. మామిడి మద్దతు ధర ఇచ్చి కొంటా ఉన్నారు, మిర్చిని మద్దతు ఇచ్చి కొంటున్నారు, పొగాకు మద్దతు ధర ఇచ్చి కొంటా ఉన్నారు. గత ప్రభుత్వంలో అన్నీ నీరు గారిపోయినాయి. ఇవాళ మార్కెట్ యార్డ్ నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. మార్కెట్ యార్డులు పటిష్టం కావాలి, వినియోగదారులు ఇక్కడికి రావాలి, రైతులు తను పండించిన పంటల నుంచి ఇక్కడికి వచ్చి అమ్ముకోవాలి, వారు దళారీల పాలు పోకుండా ఉండాలనే లక్ష్యంలో చేశారు. రాజమండ్రి మార్కెట్కి మార్ని వాసు గారు, గోపి గారి సారథ్యంలో కమిటీ ఏర్పాటైంది. దాంట్లో బలహీన వర్గాలకి, మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చాం. 50% పైచిలుగా మహిళలు, 50% మహిళలుగా బీసీలకి, ఎస్సీలకి అందరూ కూడా కేటాయింపు చేసి పటిష్టం చేశాం. మార్కెట్ యార్డ్ ద్వారా గ్రామీణ రహదారుల అభివృద్ధిలో వీరు భాగస్వామ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా దృష్టి సారిస్తాం. ఇవాళ మంచి మార్కెట్ యార్డ్ ఇది నగరంలో ఉంది. ఇంకా కొందరు వ్యాపారస్తులు ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. రోడ్ల మీద లారీలు పెట్టి వాహనాలు పెట్టి ఇబ్బంది పెట్టకుండా రేపు పుష్కరాల నాటికి మార్కెట్ యార్డ్ని పటిష్టం చేస్తాం. మార్కెట్ యార్డ్ని పటిష్టం చేయడమే కాదు, రైతులకి ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చి వారికి మెడికల్ క్యాంపులు పెట్టి సరైన రక్షణ మార్కెట్ యార్డ్ ద్వారా కల్పిస్తామని సవినయంగా మనవి చేస్తూ ఎంతో కృషి చేసిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ మార్కెట్ యార్డ్లో తాగునీరు, విద్యుత్తు, సీసీ రోడ్లు బోడపాటి గోపాలకృష్ణ గారికి మా పాలక గోడ కట్టడానికి ప్రతిపాదనలు తయారు చేశాము. కొత్తగా పుష్కరాలు కూడా.
నువ్వే చేస్తున్నట్టుందిరా. ముగ్గురు ఎమ్మెల్యేలు ఇద్దరే కదా, ఇద్దరే కదా.
బాబు ఇచ్చేయమా ప్రమాణపత్రాన్ని. నెల చదువుతూ ఉండాలి. కుడి చేయి ముందుకు చాచి చెప్పండి. నేను రాజమహేంద్రవరం మార్కెట్ యార్డు చైర్మన్గా, డైరెక్టర్లుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ చట్టాలు ప్రకారం రైతుల సంక్షేమానికి మార్కెట్ యార్డులో AMCలు అన్నింటిలో కూడా మహిళల్ని భారీగా నియమించిన మార్క్. మహిళలు 50% మహిళలు చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇది అమలు జరుగుతున్న విధానం రాష్ట్రంలో మహిళాభ్యుదయానికి నాందిగా. అందుకు మనందరికీ ముఖ్యంగా రాజమహేంద్రవరంతో అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి, మనందరి ఆత్మీయుడు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు.
సన్నిహితంగా మెలిగి మా కుటుంబానికి రాజమహేంద్రవరం మార్కెట్ రైతు బజారు అత్యంత
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారన్నారు మహాకవి. ఆ మాటలను
ఇక్కడ రాజమండ్రిలో నెలకొల్పడం 1971 నుంచి.
ఎయిర్ కార్గో వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో వస్తువులు మనకు వస్తాయి. మన గంటల్లోనే కేరళకో, చెన్నైకో, బెంగళూరుకో, బొంబాయికో తరలించవచ్చు. మన దగ్గర వర్కౌట్ చేయాలి. ఓకే అమ్మా, క్లోజ్ చేసుకోండి.
మరి.
ఒక 5 నిమిషాలు గ్యాప్లో మొత్తం ప్రోగ్రాం ముగుస్తుంది. కొద్దిగా సమన్వయం పాటించండి మిత్రులందరూ.
కంగ్రాచులేషన్స్. రండి రండి.
మరి.
ఈరోజు మేము నూతనంగా ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ మార్కెట్ కమిటీ ఇప్పుడు గత 5 సంవత్సరాల్లోనూ పాలకవర్గం లేక చాలా అస్తవ్యస్తంగా తయారయ్యి ఇది ఒక డంపింగ్ యార్డ్ కంటే కూడా చాలా దారుణమైన స్థితిలోకి వచ్చేసింది. దాన్ని మేము గత వారం రోజుల నుంచి ఒక పక్క నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. మేము భవిష్యత్తులో మాకు ప్రభుత్వం ఎంతకాలం అయితే మాకు ఈ పదవిని ఇస్తుందో అంతకాలం కూడా ఈ మార్కెట్ యార్డ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఇటు రైతులకు కానీ అటు వినియోగదారులకు కానీ అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఈ మార్కెట్ యార్డ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈ మార్కెట్ యార్డ్లో ఇంత పెద్ద యార్డు ఉంది, 18 ఎకరాల యార్డు ఉంది. దీనికి ఒక పక్క కాంపౌండ్ వాళ్ళు పడిపోయింది. ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు ఇమీడియట్గా నిర్మాణం చేసుకోవాలి. అలాగే ఇక్కడికి అనేక మంది వ్యాపారస్తులు, వర్తకులు వస్తారు. టాయిలెట్స్ చాలా చాలా అవసరం. ఇక్కడ ఈ 4 ఏరియాల్లో 4 పక్కల కూడా టాయిలెట్స్ కొంచెం అన్ని సౌకర్యాలతో కూడిన టాయిలెట్స్ మేము ఫస్ట్ ప్రయారిటీలో నిర్మాణం చేస్తాం. అలాగే ఈవేళ ఇక్కడ కమిషనర్ గారు సహకారంతో, అలాగే మన ఎమ్మెల్యేలు సహకారంతో కూడా అందరి సహకారం తీసుకుని ఇంకొక షాపింగ్ కాంప్లెక్స్ కూడా పక్కనేసి ఇటు మార్కెట్ యార్డ్ని కొంచెం సుందరంగా తయారు చేయడంలో కూడా మేము మా వంతు కృషి చేస్తాం. అలాగే ఇప్పుడు వినియోగదారుడు కూడా ఆరోగ్యవంతమైన ఆహారం అందించాలి అన్న ఆలోచనతో మేము దీన్ని ఆర్గానిక్ ఫుడ్ అంతా రైతు బజార్ కూడా ఆర్గానిక్ రైతు బజార్ ఏర్పాటు చేసి ఆర్గానిక్ ఫుడ్ అందించాలనే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడికి అన్ని రకాల పళ్ళు వస్తాయి, మనం చూస్తున్నాం. ప్రతిదాన్ని కూడా ఈ కార్బైడ్ పెట్టి దాన్ని మాగబెడతారు. దానివల్ల అందులో ఉన్న పోషక విలువలన్నీ పోయి మన వినియోగదారులు రోగగ్రస్తులు అవుతున్నారు. దానివల్ల మంచి జరగకపోయినా చెడు జరుగుతుంది. ఇప్పుడే చెప్పాను కదా నేను, ఒకవేళ మాకు ప్రభుత్వం కనుక సహకారం ఇస్తే కనుక మేము ఒక గ్రామాన్ని మా మార్కెట్ యార్డ్ తరపున అడాప్ట్ చేసుకుని ఆ గ్రామంలో పండిన పంటలన్నీ ధాన్యంతో పాటు కూరగాయలు, పండ్లు, జామ, బొప్పాయి, పుచ్చ ఇలాంటి పండ్లు కూడా అన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో అక్కడ పండించి ఇక్కడ ఉన్న వినియోగదారులు కూడా మేము బస్సుల్లోని వ్యాన్లోని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఎలా పండిస్తున్నారో చూపించి ఆ పంటలు ఇక్కడికి తీసుకొచ్చి అందరికీ కూడా ఆరోగ్యకరమైన ఆహారం అందించడానికి మేము సర్వశక్తిలా కృషి చేస్తామని చెప్పేసి ఈ యొక్క మీ మీడియా ముఖంగా ఇవాళ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.